ఆయన తీసుకునే నిర్ణయాలు, ఆయన ఆర్థికపరమైన అంశాల విషయంలో తీసుకునే అంశాలు చూస్తే చాలా వరకు కొంత బెటర్ అనిపిస్తుంది. ఆర్థికపరమైన నిర్ణయాల విషయంలో ఆయన ఆచితూచి అడుగేస్తారు. అయితే గతంలో ఉన్న ఫార్ములాను మళ్ళీ ఇంకోసారి పాటించడం అనేది ప్రస్తుతం ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నెడుతుందా అనే సందేహం ఉందట. ముఖ్యంగా అమరావతి విషయంలో కొన్ని నిర్ణయాలతో ముందుకెళ్తున్నారు. అక్కడే ఈ సందేహాలు వస్తున్నాయి. ఆర్థికపరమైన నిర్ణయాల విషయంలో చంద్రబాబు ఎలా ఉన్నప్పటికీ అమరావతి విషయంలో కొన్నిసార్లు నిర్ణయాలు కాస్త బెడిసి కొడుతూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన పాత ఫార్ములాతో ఈసారి కూడా ముందుకు వెళ్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏ ఫార్ములాతో అయితే వెళ్లారో అదే ఫార్ములాను ఈసారి కూడా ఫాలో అవుతున్నారు. ముఖ్యంగా అమరావతి రాజధాని నిర్మాణంతో పాటు పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు పూర్తి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడు నాటికల్లా పోలవరం ప్రాజెక్టు నుంచి నీరు అందిస్తామని చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తున్నారు. అలాగే రాజధాని అమరావతి నిర్మాణ పనులు కూడా ప్రారంభమయ్యాయి. దీనికి మూడేళ్లు గడువు పెట్టారు. అంటే రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరం నాటికి మొదటి దశ అమరావతి నిర్మాణ పనులు పూర్తి చేసే లక్ష్యాన్ని అధికారులకు నిర్దేశించారు. అమరావతి రాజధాని నిర్మాణం మొదటి దశ నిర్మాణ పనులు పూర్తయితే కొంత హైప్ వస్తుందని భావిస్తున్నారు. భారీ భవనాలతో పాటు అక్కడ అధికారుల నివాసాలకు సంబంధించిన పనులు కూడా పూర్తవుతాయి. ఈ నిర్మాణాలు పూర్తయితే అమరావతి ప్రాంతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఊపందుకుంటుందన్న భావన అధికార పార్టీ నేతలో ఉంది. అయితే రాజధాని నిర్మాణ పనులకు సంబంధించి కాంట్రాక్టు పొందిన సంస్థలు భవన నిర్మాణ కార్మికులుగా ఇతర రాష్ట్రాలకు చెందిన వారిని ఉపయోగించడం కొంత విమర్శలకు దారితీస్తుంది.